Hi అండి, welcome to Madhu vlogs. Rakhi పండుగ రోజు అయితే మా ఇంట్లో పండగ వాతావరణం లాగే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఐదుగురు అన్నయ్యలు అనమాట. మా పిల్లలకి మొత్తం తోటికోడలి పిల్లలందరూ కలిపి 8 మెంబర్స్, 3 మెంబర్స్ అమ్మాయిలు, ఇంకా 5 మెంబర్స్ అబ్బాయిలు అనమాట. ఇంకా వాళ్ళు అయితే ఇవాళ మార్నింగ్ స్కూల్ ఉండడం వల్ల ఇంకా ముగ్గురు అన్నయ్యలకి అయితే కట్టేసింది పొద్దున్నే. వాళ్ళ ఇంటికైతే ఇదిగోండి ఇలా రాఖీలు అయితే తీసుకొని వెళ్ళాము మార్నింగే. ఇది వచ్చేసరికి బాలాజీ అన్నయ్య. ఆ అన్నయ్య అంటే చాలా ఇష్టం సాయికి, అందరు అన్నయ్యలు ఇష్టమే, బాగా గారం అన్నమాట. ఈయన లోకేష్ అన్నయ్య, గారాల చెల్లి అనమాట సాయి. శిశిర పుట్టినంత వరకు ఇప్పుడు ఇద్దరు గారమే చెల్లెళ్ళు ఇద్దరు. ఇదిగోండి శిశిర అయితే కూడా కట్టేసింది రాఖీ. పొద్దు పొద్దునే లేచింది శిశిర కూడా. వాళ్ళ అక్క దగ్గరుండి కట్టేస్తున్నారు ఇద్దరు అక్కలు. ఈయన వచ్చేసరికి చిన్నరాము. వీళ్ళిద్దరికి ఒక క్షణం పడదు, కానీ ఇద్దరికి ఇష్టమే అనమాట, ఒకలంటే ఒకరు. వాళ్ళ చిన్న అన్నయ్యకి కూడా కట్టేసింది రాఖీ. అందరూ అయితే రాఖీ పండుగ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నాకైతే అన్నయ్యలు లేరు, అందుకే దీనికైతే అన్నయ్యలు ఉన్నారు కదా, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈవినింగ్ వచ్చేసరికి ఇంకో రాము, ఈయన పెద్ద రాము అనమాట, ఈయనకు కూడా కట్టేసింది. అయ్యో వాళ్ళ అన్నయ్యకైతే ఇద్దరు కాళ్ళు మొక్కుతున్నారు. ఆరాధ్య మొక్కుతుందని శిశిర కూడా వచ్చేసి మొక్కేస్తుంది కాళ్ళు. అమ్మ కాళ్ళు పట్టేసేయండి. ఇంకా ఇది వచ్చేసరికి ఇంటి దగ్గర కూడా ఒక ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. రాఖీ అయితే వాళ్ళకు కూడా కట్టేసింది ఆరాధ్య. ఇంకా శిశిర వచ్చేసరికి వాళ్ళ పెద్దన్నయ్యకి మధ్యాహ్నం వర్క్ ఉందని చెప్పేసి ఆరాధ్య స్కూల్కి వెళ్ళింది. శిశిర కట్టేసింది అనమాట రాఖీ. చూడండి గట్టిగా కట్టేస్తుంది వాళ్ళ అన్నయ్యకి రాఖీ.
ఓకే.
అందుకే వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. ఆడపడుచు కూడా రాఖీ కట్టేశారు. ఇలా ఇలాగే ఉంటుంది, ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటాను. ఇదిగోండి కొన్ని ఫొటోస్ అయితే ఇలా అయితే యాడ్ చేశాను చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you అండి.